పెంటిబా, ఓ పెంటిబా, పెంటిబా, అత్తమ్మ ఉందా? అత్తమ్మా బాగాలేడు?
బాగా కూర కోయండి బిడ్డ.
ఎప్పుడు వస్తాడు అత్తమ్మా?
ఏమో ఎప్పుడో చాలా సేపు బిడ్డ రాలేదు ఇంకా.
ఏ షాప్ పోయిండు?
ఏ షాప్ పోయి నాకు చెప్పిపోతాడు.
ఏంది ఇట్లా వచ్చినావు?
సంక్రాంతి మొత్తం నీళ్ళనే కనిపిస్తుంది. భలే ఉంది డ్రెస్, భలే అందంగా కనిపిస్తున్నావు, భలే అందంగా కనిపిస్తున్నావు.
నిజమా?
హెయిర్ స్టైల్ ఇట్లా భలే ఉంది నీది, ఇట్లా భలే ఉంది నీది.
చిలిపి చిలిపి.
ఏ నాకు ఇట్లా ముగ్గేయలేదు.
మా అన్న లేడు.
మీ అన్నేసడు ఆ ముగ్గు, మీ అన్నేసడు ఆ ముగ్గు.
కాదు, మా అన్న కళ్ళలు తీస్తాడేమో చేద్దాం అనుకుంటే మా అన్న అటే పోయిండు.
అయ్యో నేనున్నా కదా, నాకు చెప్పొచ్చుగా.
నువ్వు తెస్తావా?
నీకోసం హరివిల్లైనా తెస్తా, హరివిల్లైనా తెస్తా.
హరివాళ్ళ ఇల్లు సూరివాళ్ళ ఇల్లు వద్దు, రంగులు తీసుకురా.
వస్తే మొద్దు, హరివిల్లు అంటే హరివాళ్ళ ఇల్లు సురివాళ్ళ ఇల్లు కాదే, ఇంద్రధనస్సు.
మరి అట్లా చెప్పొచ్చుగా, నాకేం అర్థమవుతుంది?
అందుకే మొద్దు, నీకు తెలియక నేను చెప్తున్నా.
తెస్తావా మరి?
తెస్తా.
తేపో మరి, తేపో మరి.
అయినా ఈ ఒక్క పండుగనే కదా మీ ఇంటి దగ్గర వేసేది ముగ్గు. నెక్స్ట్ పండుగ మాకు పెళ్ళే కదా, పెళ్ళి అయిపోతుంది, మా ఇంటి దగ్గర కదా వేసేది ముగ్గు.
మరి ఏడేసి ఆశ దోషం అప్పడం ఏం కాదు, అప్పడం ఏం కాదు.
అయినా సరే ఇప్పుడు ఈ మీ ఇంటి దగ్గర వేసినాక మా ఇంటి దగ్గర వేస్తావా?
మీ అమ్మ రాక్షసి, పెళ్లి కాకముందుకు మీ ఇంట్లో చాకి ఏతునా?
మా అమ్మ ఏం చూడదే అమ్మ, మా అమ్మ చూడక ముందుకి నువ్వు వేసిపో. మీ ఇంటికి మా ఇంటికి ముగ్గులు తీసుకొస్తా నేను.
వద్దు, నేను రాను, నేను రాను. పెళ్ళి అయినాకనే వస్తా, పెళ్ళి అయినాకనే వస్తా.
అయితే ఫస్ట్ మా ఇంటి దగ్గర వెయ్యి. మా అమ్మ ఇంకా లేవలేదు, తర్వాత మీ ఇంటి దగ్గర వేయదు.
మీ నాయన ఊపుతుండ ఇల్లు వాకిలి, తుండ ఇల్లు వాకిలి.
మా నాన్న లేట్ చీనుకోయిండు.
నేను రాను. నేను మీ ఇంటికి వస్తే నువ్వు ఏదైనా చేస్తే
నేనేం చేస్తా?
చెంపగిలుతావు, చెంపగిలుతావు.
చెంపనే కదా గిల్లేది.
ఇంకా ఆశ కాదు. అమ్మ పొమ్మని చెప్పే ఊకే సతాయిస్తున్నాడు.
అత్తమ్మ నేనేం సతాయిస్తున్నా?
పోపిడి చేరుకో, ఊరికే సతాయిస్తున్నావు.
చేనుకాడ అన్ని పనులు చేసే వచ్చిన,
ఏం పని చేశాడు? ఇంకా పాలు పిండే, పాలు పిండేసి అయిపోయారా?
మళ్ళీ ఇంకేం చేయాలి?
పెండ తీయాలి, ఊడవాలి,
అత్త అన్నీ అయిపోయినాయి.
ఏం లేదు.
ఆగు నువ్వు,
నువ్వు సరిగా పో.
ఆగు,
పోతే పో, పొద్దు పోతుంది.
పోతుంది ఆగు. అంత తొందర ఎలా కొడుతుంది?
వచ్చినాక కూర్చుంది పో, చూసుకుంటా, పో చూసుకుంటా. నేను ముగ్గెట్లా వేస్తాను అది. తేపో, పొద్దు పోతుంది బావ, ప్లీజ్ తేపో.
ఇంత ముద్దు చెప్తే పోనా నేను? ముద్దు వస్తున్నా, ఒక ముద్దు ఇయ్యొచ్చుగా, ఒక ముద్దు ఇయ్యొచ్చుగా.
అవన్నీ ఇప్పుడు ఏం కాదు, పెళ్ళి అయినాకనే. మా అమ్మ ఉంది తిడుతుంది.
ఏమే పెంటమ్మ, ఇంకా ముగ్గేయకుండా నిలబడ్డావా?
కాదు నేను మీ తమ్ముడికి చెప్తున్నా, జర కళ్ళలు తేపని.
బాగున్నా తమ్ముడు, ఎప్పుడు వచ్చినావు?
బాగున్నాక ఇంతకుముందు వచ్చిన,
బాగున్నావా? ముగ్గే ఎక్కువ ఇంకా ముచ్చట్లు ఆడుకుంటూ కూర్చున్నావా? మా తమ్మునితోటి.
మరి కళ్ళలు తేమంటున్నా. మా అన్ననేమో కూర కోయిండు, ఈయన నేను తేప అంటే ఈయన ముచ్చట్లు ఆడుతుండు మీ తమ్ముడే.
ఇప్పుడే వచ్చినాక నేను.
మీ అన్న పోయిండు, అప్పుడే పోయిండు.
తేపో బావ, వేస్తా.
తమ్ముడు వస్తా పక్కన రావద్దు ఇలా పండుగ పూటల్లా.
నాకేం తెలుసు ముగ్గు లేదంట అని. బాగా తెస్తా అంటాను అంటే బాగా అక్కనే పోయినంట.
ఆయన అటే పోతాడు, పోతే ఇంక అటే పోతాడు.
బాగా వస్తాడా ఏం చేస్తాడా ఏందో తెలియదు.
ఏ పో పొద్దు ఎక్కింది అందరు వేసిరి.
మా ఆయనని ఎందుకు అట్లా తిరిగిపోతాను చేస్తున్నావు? పో, నువ్వు తిరుగుతావు ఊరంతా, తేపు ముందైతే ప్లీజ్ పో పో.
సరే తెస్తా.
డబ్బురా డబ్బురా తమ్ముడు,
అక్క తెస్తా.
అమ్మ ముగ్గేస్తా నేను నాకిట్లా, సరేనా?
తొందరగా ముగ్గేసి రా. అన్న ముచ్చట్లు ఆడుకుంటే కూర్చోకు. ఆమె పెళ్ళి అయిన దాకా కూడా ఆయతలేరమ్మ ఇల్లు. అత్తమ్మ తా నీళ్ళు పెట్టిన పా తాను చేతువు.
చేసే బిడ్డ చదివేస్తుంది.
తొందర రాపో, నేను ఎట్లే కూర్చుంటే నువ్వు వచ్చేంత వరకు ముగ్గేనేమేను.
పోతున్నా. సరే సరే తొందరనే వస్తా.
సరే తా.
చెప్పరా ఎట్లా చేద్దామంటావు? ఈరోజు పండుగ ఉన్నది, ఏం పైసలు లేవు దగ్గర, ఏం లేవు. నీ దగ్గర ఏం ఉన్నాయిరా?
నా దగ్గర ఎక్కడి మామ రూపాయి లేక నేనే తిరుగుతుంటా.
ఈ అమ్మ వీడే ఏం శ్రీశైలం ఎప్పుడు పైసలు లేవని ఏడుస్తాడు.
తాపితే తాగుతాడు, లేకపోతే
మరి నీ దగ్గర ఉంటే పెట్టు మామ,
పుకారికి వస్తాడు, చూస్తాడు మంచిగా.
ఒక్కసారి పెట్టరా ఈ రోజు అన్న పండుగ రోజు.
నీ దగ్గర ఉంటూ పెట్టు మామ.
దిన్నం మేమే పెడుతున్నాం కదరా, ఒక్కనా నువ్వు పెట్టావు.
ఏ రోజు దాపించిన మామ నువ్వు?
ఉంటే ఉంటే పెడతాం కదా, లేకుంటే ఏడికెళ్ళి తెచ్చి
అరే దాపినప్పుడే గుర్తుంటది.
ఏమన్నాను అంతే కదా చెప్పేది. సరే మేము ఎట్లా చేసి తీసుకుందాం, కానీ మన దగ్గర తీసుకుందాం తాగదాం ఈరోజు.
తీసుకుందాం, మందు అయితే తీసుకుందాం.
అరే ఇవాళ పండగ రా, తాగుదాం మంచిగా.
కానీ మనం ఊరు దాటి పోవద్దు, ఊరు యువతలనే తాదాం, బయటకు పోతే బాగాలేదు ఇది సంక్రాంతి పండుగ కాబట్టి.
అవు
సరేనా? శ్రీశైలం మీతో ఏం చేసారు మళ్ళా?
అరే ఈరోజు మంచిగా మేము ఆటను కోసినాం.
అవునా, మరి వేసుకొస్తావా మళ్ళా?
వేసుకురా ఇంత గిన్నెలా
వేసుకొస్తామా మీకంటే ఎక్కువనా?
అదంటున్నా మంచిగా చేసుకురా.
ఈరోజు తుమ్ముడే, ఫుల్ తాగుడే, తినుడే,
తోముడే
మొత్తం.
ముక్కలు
ఏం చేస్తున్నారా?
శామ్ పంతులు యాడికి వెళ్ళినావు?
ఎడిపోతున్నావు?
ఎవరో నలుగురు ఒక దగ్గర భలే ఊపుకున్నారేమరా, ఏం చేస్తున్నారు?
అమ్మ పండుగ ఉన్నది.
నమస్తే పంతులు. దా దా మామ,
అరే కూర్చో దా, ఇట్లా కూర్చో.
ఆగరా, ఏమరా గోటి? అరే ఆగరా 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 ఆగరా.
కూర్చో. యాడికి వెళ్ళినావు? పొద్దుగా పొద్దుగాల ఖుషీలు వెళ్ళిండు.
ఎడిపోతున్నావు?
ఏం పంతులు చెప్పాలి మళ్ళా?
జోరు మీద ఉన్నావు,
చెప్పాలి, నువ్వే చెప్పాలి ఇంకా.
మళ్ళాగా ఓ ఫ్రీ ఫ్రీగా పోతున్నావు, మనిషి కూల్గా ఉన్నావు, ఏ మస్తు ఖుషినావు అమ్మా.
ఏడిపోతున్నావు చెప్పు. ఇగో మేము ఇవాళ ఇదంతా కాదు, మేము ఇవాళ ఒకటి అనుకుంటున్నాం,
ఇగో అదంత
ఏమనుకున్నావు నువ్వు?
పండగ కదా మంచిగా దాగి చిల్లు అయిపోదాం అనుకుందాం.
ఏది మందేది మళ్ళా?
మందు తీసుకొస్తాం.
తీసుకొస్తాం.
మనోడు యాటను కోసిరంట.
పోసినారా?
కోసినా. నేను పొద్దున్నే అయిపోయింది, ఉడుకుతుంది. నువ్వు మందు తెప్పించినావు అనుకో తుమ్ము.
ఆడి ఆటను కోసిండు, వీడు కోళ్ళు కోసిండు, నాటుకోళ్ళు.
నాటుకోడి వచ్చిన నేను
మనం మందు తెచ్చుకున్నామంటే చిన్న ఎసుడే చిన్న ఎసుడే
అయితే భలే ఉంది అయితే.
ఇక ఇంకోటి నేను చెప్తున్నా ఏంటంటే, ఇనోడి ఊళ్ళో తాగితే బాగాలేదు, మనం జర దూరం పోయి తాగుదాం.
అట్లా. అట్లా
మళ్ళీ ఊరు దాటి కూడా లేదు, ఊరాతలు పోయి తాగుదాం.
ఊరవతల గుట్టుంది కదా
అరే మనం
ఏ కొద్దిసేపు రా, నాకు కొద్దిగా
మామ, గుట్ట కాడ తాగుదాం.
ఎందుకు?
పను, చిన్న పనున్నా చేసుకొని వస్తాను నేను.
ఏం పడరా నాకు అసలు చెప్తానే లేదు మామ.
ఏం పనిరా నువ్వు ఎప్పుడు పని పని
ఈ దోస్తారంటే ఇంతేనా?
ఇప్పుడే చెప్తే కదా షాప్ కూడా. అరే
అరే ఇటు
అట్లా.
మామ ఆగు, నేను
తప్పించుకోవడానికి
అవును
వస్తా అంటున్నా.
చేస్తున్నాడు. ఈరోజు పండుగ రోజు పని ఏముంటది?
షాపులో ఏం తీసుకుంటావు మామ?
షాప్ లా కొద్దిగా మా మడదలు
కాదు ఫ్రెండ్షిప్.
ఏ ఆగురా ఆగురా, చెప్పు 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 చెప్పు.
ఏమంటారు నీ మడదలు కొడుకు నవ్వుతున్నాను మడదలు అంటే.
మరదలు అంటాడు మామ. చెప్పు.
చెప్పు.
సంక్రాంతి కదరా, మా మడదలు ముగ్గుదేమన్నది.
ఏ మరదలు
అమ్మా మనోడు అట్లా అరే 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 అదే అసలు పెళ్లికలు నవ్వుతున్నది అట్లా.
ముగ్గు ముగ్గు మరదలకు ముగ్గులు ఇచ్చి ముగ్గులో దింపుదామనే.
నా మడదలతో పెళ్ళిరా.
ఎప్పుడురా?
అరే ఎంగేజ్మెంట్ కూడా అయింది నీకు తెలియదే?
ఈడుంటే కదా
నాకేం తెలుసురా, నేను నిన్ననే వచ్చి జర చెప్పు, నీకన్నా చెప్పాలి కదా ఫోన్ చేసి మామ రావాలని.
మళ్ళీ ఊర్లో అందుకే ఉండాలిరా.
జుట్టు పెంచుకున్నావు, అందుకే నీకు ఏది తెలియదురా.
మనకున్న మైండ్ దొబ్బి వెనకెళ్ళి వచ్చినట్టమా?
పెరిగిపోయాడు అది.
అదే కదా.
సరే మామ, ఇగో
అయితే ఏం చేస్తా అంటే మా మడదలకి ముగ్గు ఇచ్చి నేను
ఏ బొగ్గులేదు బొగ్గులేదు మామ, చక్కగా పోయాడు గుట్టకాడ మేము
నడు.
ఏ
మంది వేస్తా తాగుదాంపా.
ఇక ఇక
ఆగ్రా బాయ్.
ఆడ వేస్తాడు.
పంతులు చిన్న విషయం చెప్తాను, ఇట్లా పోదాం, లైట్ వేసుకో వచ్చిరా,
చెప్పు.
అదే అట్లా కాదు మామ, అట్లా
మళ్ళీ ఇచ్చి మళ్ళీ వచ్చేసి.
అరే నేను ముగ్గు ఇచ్చిన తర్వాతనే వస్తా.
దోస్తాన్ని ఇట్లా ఉంటుంది మామ. నువ్వు రమ్మన్నప్పుడు ఎన్నిసార్లు రాలేదు మనం.
అరే
నోట్లో పెట్టుకో, కింద పెట్టేసాయి అంతే, కింద పెట్టేసాయి అంతే.
ఎన్నిసార్లు తాగాలి?
నువ్వు ఎన్నోసార్లు నా ఫోన్ చెప్పినావరా, లేపలేదుగా. నా మాట వినాలిగా ఇప్పుడు.
ఎప్పుడు మామ ఇను లేదు గిన్ను లేదు, ఇవాళ నా మాట
ఏ లేదురా, నేను షాప్కి వెళ్తా.
అరే ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి చాలా
ఇక అది కాదు పంతులు, ఇది ఒక్కసారి మా మాటిను, పోదాం వేసుకో, గిట్ల వేసుకుని దింపి పోయి బండి తీసుకొని పోయి
అంతే
ఏ కుదరదురా,
ఇచ్చిరా.
మామ.
ఏ కుదరదురా, ఏ కుదరదురా. షాప్కి
మామ
బలవంతం ఎవరికి పోతారని ఏమో లేపుకొని పోతారు. వస్తా పదా.
తింటుందా?
ఇది చెప్ప వస్తాను.
నడు నడు
రారా భయ్.
ఏమక్క ఈడ కూర్చున్నావు?
ఏం లేదు, ముగ్గేద్దామంటే కలర్లు లేవని చెప్పిన.
అన్నను పట్టుకురమ్మకపోయినావు ముగ్గు
అన్న పొద్దుగాల మటన్ కానీ పోయిండు, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా? మరి ముగ్గు ఇంకెప్పుడు ఎత్తావు?
మీ బావకు చెప్పిన,
యాళ్ళ అయిపోతుంది, అందరు వేసుకున్నారు చూడు ఒకసారి.
మీ బావకు చెప్పిన తేని కాని పోయిండు, అటే పోయిండు.
బావేవరే?
నా కాబోయే మొగడే, నా కాబోయే మొగడే.
అప్పుడే మగం చేసుకున్నావా? అప్పుడే మగం చేసుకున్నావా పెళ్లి కాకముందుకే?
ఏ కూసా ఓకే కుక్క ముఖం దానం.
చెప్పు మరి.
ఏ మామ మందేయాలి చిందేయాలి పడు.
చేసి కొట్టు.
పంతులు సంసార తినేస్తాడు చేస్.
మంచిగా మనోడు వచ్చిండు ఊర్లోకి.
ఏ మామ
ఇక ఏంది వాడు ఎప్పుడు కూడా పైసలు లేవంటాడు మందానికి.
అరే ఏడుంటాయి మామ, ఊర్లో ఉంటేనేమో పైసా రూపాయి మిగులుతుంది, ఇంకా బయట ఉంటే ఎట్లా మిగులుతుంది చెప్పు.
నువ్వేం చేస్తున్నావు హైదరాబాద్ లా?
ఏమున్నది మామ, కాలేజీ కాలేజీ పోతానా?
ఏమి ఆడా కాలేజీలో నిన్నేమంటారు జుట్టు పెంచుకుని రమ్మన్నదే.
నాదే హవా అక్కడ, ఇబ్బంది లేదు. కాలేజ్ అంటే నాది.
కనిపిస్తుంది, ముఖంలో కనిపిస్తుంది. ఆ జుట్టు నీ అవతారం చూసినా కనిపిస్తుంది.
నీదేం సంగతిరా?
నాదేమున్నదిరా, ఏం లేదు. ఇక వీంచం తిరుగుతున్నా మొత్తం, ఇక వీంచం తిరుగుతున్నా మొత్తం. ఆ పని ఈ పని చేసుకుంటున్నాం బయట ఊర్లో. నీ లెక్క ఊరిడిచి పోలేం కదరా బయటికి.
ఈ ఊళ్ళో ఉంటే మీరు ఉండనియ్యారు కదా, అందుకే పోయినా పక్కకు పోయి చదువుకుంటున్నా.
ఆవురాపా, అందుకే వచ్చి కొంత కూర్చున్నావు.
మరి
చదువుకుంటున్నావు, తిరుగుతున్నాడు వీడు.
అరే నీకు తెలియంది ఉందా రా, డిగ్రీ అయిపోయింది, ఇక పొలం దిక్కే చూసుకుంటున్నా.
డిగ్రీ చేస్తున్నావా? పోరీల మీద డిగ్రీ చేస్తున్నావా? పోరీల మీద డిగ్రీ చేస్తున్నావా?
రెండు.
నువ్వు నేర్పించింది కదా మనకి పోర్ల మీద డిగ్రీ చేసేది.
ఇక నువ్వేం నేర్పే చక్కటి పూజ తీరుంటావు మామ.
అమ్మా
మనకంటే డేంజర్.
నీదేం సంగతి మామ?
నాది ఏం లేదన్నా మామ, ఇల్లు కడుతున్నాము, ఇల్లు అయిపోయింది, ఇప్పుడైతే ఖాళీగా ఉన్నా.
అని అన్నీ అయిపోయినాయి, ఇల్లు కట్టుడు అయిపోయింది, అంత అయిపోయింది అది.
నీకేంద్రా దొరవు, ఇల్లు మంచిగా భూమి జాగా ఏకదమ్మున్నావు నువ్వు. అని సిగ్గుపడతారు మేము రా.
అందరి గురించి అడుగుతున్నాము లేదు, అది కాదు, అందరి గురించి అడుగుతున్నాడు వీడు, నా గురించి అడుగుతున్నా సిగ్గుపడుతున్నాడు మనవాడు అట్లున్నది.
నీకు అన్నీ తెలుసు.
అడిగేదేంద్రా?
అడిగేది ఏం లేదురా, మనోనికి జర పెళ్లి సెట్ అయింది, మొన్న ఎంగేజ్మెంట్ అయింది.
అరే పిల్లవాళ్ళరా పెళ్లి సెట్ అయిందంట.
కాదురా, నువ్వు ఎంత పిచ్చాడు రా చెప్పింది మా మరదలు ముగ్గు తెమ్మన్నదని చెప్పి పోతున్నాడు. మరి అడిగినావురా నువ్వు?
అప్పుడే మర్చిపోయిండు.
నాకే
వాడికి తాగుడు ఉండాలి, వానికి ఏం లేదు.
ముందు
మరి వాడు మటన్ తెస్తా అన్నాడు, వీడు ఇది తెస్తా అన్నాడు, ఏది తేలేదు అన్నాడు, ఏది తేలేదు.
వాళ్ళమ్మ
తాగుతున్నాం కదా.
నాకు మందు పోయిరా కొద్దిగా తక్కువైంది.
దాగు పంతులు ముందు. సరే గాని అదంతా కాదు కానీ పిల్లవారు చెప్పు.
పెంటమ్మరా మన.
ఓ పెంటమ్మనారా? ఓ పెంటమ్మ నాతోటి జాన్ జిగిరిరా, నాకు మంచి దోస్తు. లేనుక మా పొలం కాడ గుడిసె కాడ ఎన్ని చేసినావో నీకు తెలుసా? ఓసారి పెంటమ్మని అడుగురా.
అరే ఇంక మంది
అరే నీకు మంది
పెంటమ్మ. అరే
మంచి మాట్లాడమర్రా.
పెంటమ్మ అన్నది కదా, బావా నువ్వు నన్ను చేసుకో, నన్ను ముద్దుగా బావాని పిలిచేదిరా. బావా నువ్వు నన్ను చేసుకో, 3 నెలలు తిరగ ముందు ముగ్గురు కనిపెడతాను తెలుసా?
నిన్ననే వచ్చినావురా నువ్వు, నిన్ననే వచ్చిన, ఎక్కువ మాట్లాడకు రే.
అరే నువ్వు పెంటమ్మ నిన్న మొన్న చూస్తున్నావు రా, నేను 5 ఏళ్ళ కిందకెళ్ళి చూస్తున్నా.
ఆగ్రా.
నోరు
ముద్దు పెడితే ఎంత మంచిగా ఉంటుందో తెలుసారా?
చెప్పిన కదా మాట వినక.
పెంటమ్మ ముద్దు పెడితే ఎంత మంచిగా ఉంటుందా, మస్తు ఉంటదిరా.
ఆపమనరా, ఆపమనరా, వాడిని ఆపమను.
అరే ఆపేయండి మామ.
అరే నా మాటల గురించి మాట్లాడతావా నువ్వు?
నన్ను కొడతావురా? ఆ పెంటమ్మ కోసం నువ్వు నన్ను కొడతావురా? అది ఎన్నెన్ని చోట్ల తిరిగింది తెలుసా?
అట్లా కొట్టినావు.
కొడుకు నన్ను అంటారా? పొడిచి పారేస్తాను. ఎట్లా మాట్లాడతావురా నన్ను?
అవులున్నాం రా.
ఏమనుకున్నావురా నన్ను? ఆ?
అక్క ఆడ బావని వాళ్ళ దోస్తులు కొడుతురు.
బావని ఎవర్రా? ఏ దోస్తులు?
వాళ్ళ దోస్తులు
ఎవరిని?
ఎవరిని?
స్కూల్ కాడ పంతులు బావని.
పంతున్నా?
భావన
వదినా, వదినా,
ఏమైంది?
ఆడా మీ తమ్ముని కొట్టిండ్రంట స్కూల్లో.
ఎందుకు? ఎవరు?
ఏమో వాళ్ళు దోస్తులు దోస్తులు కొట్టుకున్నారంట.
మరి పోదాం పా, నడు. అక్క, నడు. పోదాం పా.
అట్లా కొట్టినాం రా నువ్వు. రక్తం
ఏమైంది నీకు? ముక్కు వచ్చినావా? ఎవర్రా కొట్టింది?
కొట్టిండక్క.
అరే ఎందుకు ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు అన్న?
నన్ను తిట్టిండు పెంటమ్మ వాడు, నన్ను తిట్టిండు పెంటమ్మ.
ఏమని తిట్టిండు? ఏమన్నాడు చెప్పుడు?
వీడు వాడంతా గడ్డ మీద తిరిగినట్టు అడిగిండు.
నీకు సిగ్గుసేరే ఉండాలి. ఎట్లా వచ్చావు నువ్వు? నీకు పని చెప్తా. ఎవరిక తిరిగిందా? ఎవరిక తిరిగినా?
ఎవరికి లేదు.
గడ్డమంట.
నేను
లేదు పెంటమ్మా. లేదు పెంటమ్మా, తప్పైంది పెంటమ్మా, తప్పైంది పెంటమ్మా. తాగిన మొత్తం
అడుగులేస్తే అదిరిపోను నేలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా, నువ్వు చిందులేస్తే తనివి తీరును నెమలమ్మా.
నా కాబోయే భర్త మీద సీసా తీసుకొని పలగొడతావా?
లేదు పెంటమ్మా, తప్పైంది పెంటమ్మా, తాగిన మొత్తం మాట్లాడినా.
కొడుకు అనుకున్నా కానీ నీ అమ్మ అనుకున్నా కానీ.
మళ్ళీ ఆడవాళ్ళ పిల్లలు మేము చెప్పుకుంటే తిరిగిపోదు కానీ ఊరంతా తిరుగుడే చెప్తారు పెద్ద వేస్ట్ గాడు.
కాదు, ఆగు, ఆగు.
ఎందుకు వద్దు వద్దు అంటే ఉరుకుతావు.
అమ్మా, షాప్కి పోదామంటున్నా, వాళ్ళు మధ్యలో అడ్డమయ్యారు నాకు.
ఆ తిరుగుబోతు కొట్టు వస్తావు అట్లే.
చెప్పు చెప్పు.
లేదు, నన్ను బలవంతంగా తొలకొచ్చి నీ మీద ఏదో అంటే నా కోపం వచ్చి ఒక్క దెబ్బ పడిన తర్వాత నాకు అమ్మా నా అమ్మ చంపే నా కొడుకు వాడు సీసా తీసుకుని బాగా నెత్తి మీద కొట్టినాడు.
మరి ఇంత దారుణంగా కొడతారు దాన్ని.
హాస్పిటల్కి పోదాం, హాస్పిటల్కి పోదాం. ఆగు ఆగు.
అమ్మా
ఇగో ఊళ్ళో ఇట్లాంటి పనికి మాలిన కొడుకులు ఉంటారు. మంది ఆడపిల్లల మీద అబాండాలు వేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. మీకున్నారు కాబట్టి మీరు ఒకసారి మీ ఈపు మీరు చూసుకోండి. ఇగో పండగ పబ్బం అనేది లేకుండా పట్టపగులు తాగి ఇట్లాంటి అగాధ్యాలకు పాల్పడుతున్నారు. ఇది నిజంగా జరుగుతుంది కాబట్టి మేము ఇలాంటి సంఘటనలు ఎన్నో చూపించడానికి మేము ముందుకు వస్తున్నా. PENTANNA TV చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. పోతా హాస్పిటల్ చూపిస్తా. మా ఆయన ఎంతైనా నా ప్రాణం ఊరుకుంటుందా, నెత్తి బలిగా పుట్టిండు అంటుండు. ఏమి సీసా ఇరికిందా?
చాలా నొప్పి ఉంది.
చూశారు కదా సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారు మీ ఊర్లలో, మీ పల్లెలలో, పట్టణాలలో, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారో మీకే తెలిసి ఉండాలి. మేమైతే హ్యాపీగా జరుపుకున్నాం. కాకపోతే ఇలాంటి ఇష్యూస్ ఎన్నో జరుగుతుంటాయి. ఓన్లీ మీకోసమై ఇలాంటి మేము చిన్న ప్రయత్నం చేసినాం. మా ప్రయత్నంలో ఏదైనా లోటు పాటలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలపండి, మేము మంచిగా చేస్తాము. మీరు ఎలా చెప్తే మేము అలా వింటాము. కాకపోతే ఏంటంటే మాది ఒకటి చిన్న మనవి, చిన్న ఏముంది, ఒక్క సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెడితే ఏమవుతుంది? మంచి వాటిని ఆదరించండి, మంచి వాళ్ళని ఆదరించండి. మేము కాదనట్లేదు. మేము ఏదైనా తప్పు చేసింటే మా కామెంట్ రూపంలో చెప్పండి. PENTANNA TV చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
హ్యాపీ సంక్రాంతి!